హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే హనీ, మాము అందరూ టిఫిన్ చేసేసి క్యారేజీలు సర్దేశాను. వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం ఏదో ఒకటి ప్రయోగాలు చేస్తూ ఉంటాం కదా. ఈరోజైతే ఫ్రిడ్జ్ మొత్తం శుభ్రంగా నీట్గా తుడుచుకొని సర్దుకుందాం అని చెప్పేసి చూడండి, మొత్తం అన్నీ తీసి గుట్టేశాను అనమాట. చూపిస్తాను చూడండి. ఇవిగోండి, ఇవి మొత్తం ఫ్రిడ్జ్లోయే. ఒక చిన్న మార్కెట్ అనమాట ఇదంతా. చూసారు కదా కింద వస్తువులన్నీ, దడుచుకోవాకండి. ఇదేంటంటే చిన్న మార్కెట్. మాకు పక్కన అంత చేలు కదా, బయట ఏది పెట్టినా కూడా చీమలు పడతాయి. అందుకని చెప్పేసి మొత్తం ఫ్రిడ్జ్లోనే ఉంటాయి సరుకులు, పచ్చళ్ళు, కారాలు, ఆఖరికి చింతపండు అన్నీ ఫ్రిడ్జ్లోనే ఉంటాయి. కూరగాయలు, cool drink bottles, water bottles అలాంటివి ఏమి ఉండవండి మా ఫ్రిడ్జ్లో. మొత్తం ఇవే సరుకులు, పచ్చళ్ళు, పాలు. పాలు అను దోసల పిండి పెడతాను రోజు. ఇంకా మిగతా ఏవి ఉండవండి. అదనమాట సంగతి. ఇప్పుడైతే ఇది మొత్తం నీట్గా ఇవన్నీ బయట తీసుకెళ్ళి శుభ్రంగా కడిగి కొంతసేపు ఆరబెట్టి తుడిసి సర్ది ఇప్పుడు పెట్టాను. ఇంక కింద పెట్టినవన్నీ సర్దేసుకోవాలి. మొత్తం సర్దటం అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపించుతాను. అలాగే మా ఫ్రిడ్జ్లో ఏమేం పచ్చళ్ళు ఉంటాయో కూడా చూపిస్తాను. నేను పచ్చళ్ళు ఏం పెట్టాను ఏంటని, మామిడికాయ పచ్చడి ఒక్కటే నేను వీడియో పెట్టాను, ఇంకా మిగతా ఏవి పెట్టలేదు కదా. ఇప్పుడైతే సర్దేటప్పుడు చూపించుతాను ఒక్కొక్కటి ఏమేం పచ్చళ్ళు ఉన్నాయి అని. ఓకేనా అండి? వీడియో చివరి దాకా చూడండి, మిస్ అవ్వద్దు. ఓకేనా అండి? ఎప్పుడు ఇవిగోండి మీషోలో తీసుకున్నాను ఫ్రిడ్జ్ కవర్లు అని చెప్పాను కదా, ఇవిగోండి. ఇవి కూడా నీట్గా కడుక్కొని తడి తుడిచేసి కొంతసేపు ఆరబెట్టాను. ఇంక ఇవైతే వేసేస్తున్నాను. ఇవి తీసుకునేటప్పుడే డ్యామేజ్ వచ్చినాయండి, నేను చూసుకోలేదు. అదొకటి అను ఇవి రాగానే మనం ఓపెన్ చేసి చూసుకొని వెంటనే అంటే మనకి క్వాలిటీ కానీ ఏదన్నా డ్యామేజ్లు ఉన్నా కూడా రిటర్న్ పెట్టుకోవచ్చంట. నాకైతే తెలియలేదు అసలు, నేను వెంటనే చూడలేదులేండి. పార్సిల్ వచ్చిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత చూశాను. ఇంకప్పుడు మనం చేసేది ఏమి ఉండదు కదా, ఇంక అందుకైతే ఏం మార్చలేదన్నమాట, ఇంక అట్లా ఉంచేసుకున్నాను. ఇంక ఈసారి కొనుక్కునేటప్పుడు ఇవి పాడైపోయి మళ్ళీ కొనుక్కునేటప్పుడు చూసి మంచి కొనుక్కుందాంలని ఇంక ఇవే వాడుతున్నానండి. ఓకేనా అండి? చూడండి, నేను బజార్కి వెళ్ళినప్పుడల్లా షాపింగ్కి హనమ్మ కోసం అని చెప్పి ఒక్కోసారి ఒక్కో బాటిల్ తెస్తానే ఉంటాను. అసలు నేను ఎంత ఇష్టంగా తెస్తానో తన కోసం, అస్సలు వేసుకోదు. చూడండి ఎన్ని నెయిల్ పాలిష్లు ఉన్నాయో. ఎవరో చెప్పారండి పోయినసారి ఫ్రిడ్జ్లో పెడితే గడ్డగట్టవు, ఎన్నాళ్ళు ఉన్నా కూడా పాడవు అంట. ఇంకా అందుకోసం అని చెప్పేసి దీనికి సపరేట్గా ఈ కిందంతా నెయిల్ పాలిష్లు సర్దుతాను. చూడండి ఎన్ని కలర్స్. ఇంక ఇప్పుడైతే తీసుకురావట్లేదులేండి, అంతకుముందు తెచ్చేదాన్ని. ఇవి తెచ్చి కూడా దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం పైనే అయ్యింది. కానీ ఈ టిప్ అయితే భలే పనిచేసిందండి. ఇంకా తను వేసుకోవట్లేదు కదంట్లో అని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. చూడండి ఒక్కటి కూడా గడ్డ కట్టలేదు అనమాట, అన్నీ బాగానే ఉన్నాయి. ఎప్పుడు ఒకసారి తనకు నచ్చినప్పుడు వేసుకుంటుందిలే అని చెప్పేసి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట అన్నీ. ఈ కిందంతా హనీ ప్రయోగాలు అయ్యానండి. ఇవేంటో అసలు సంబంధం లేకుండా, అసలు వీటి గురించి కూడా నాకు ఐడియా లేదు. ఇవి ఏంటో ఫ్రైడ్ రైసుల్లో, ఇంకోటి ఏంది పేరు గుర్తురాట్లే సడన్గా, నూడిల్స్ నూడిల్స్ వాటిల్లో వేసిద్ది. నేను వద్దన్న కొంది కొనుక్కొచ్చింది. ఇవన్నీ హనీయే ప్రయోగాలు చేస్తుంది అనమాట. వీటి గురించి అసలు నాకు ఐడియా లేదు, ఇవి నాకు చేత కాదు కూడా చేయటం. పోయినసారి వీడియో కూడా పెట్టాను కదా ఒకటి, మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. తనే ప్రయోగాలు చేస్తూ ఉంటుంది అనమాట. చింతకాయ పచ్చడి ఇది మా అత్తయ్య బాగా నూరిద్దండి ఎండుమిరకాయలు వేసి. ఈసారి ఒకసారి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. చాలా బాగా చేస్తుంది అత్తయ్య అయితే. మా అమ్మ అయితే పచ్చిమిరకాయలను వేరుశనగ పప్పు వేసి నూరిద్ది, అత్తయ్య అయితేనేమో ఎండుమిరకాయలు వేసి నూరిద్ది. అదొక రకం టేస్ట్గా ఉంటుంది, ఇదొక రకం టేస్ట్గా ఉంటుంది, రెండు బాగానే ఉంటాయి. ఒకసారి వీడియో అత్తయ్య నూరేటప్పుడు వీడియో తీసి పెడతాను, ఓకేనా అండి. ఈ చింతకాయ పచ్చడి అయితే ఇప్పుడు కాదులేండి, పోయిన సంవత్సరం పట్టాను అనమాట. అప్పుడు రెండు బాటిల్స్కి పడితే ఒక బాటిల్కి అయిపోయింది, ఇంకో బాటిల్కి ఉంది.
ఫ్రిడ్జ్ అంతా పచ్చళ్ళే ఉంటాయండి, ఇంక వేరే ఏం ఉండవు. ఎందుకంటే అమ్మాళ్ళకి మాకు ఇద్దరికని చెప్పి పచ్చళ్ళు పడతాను. ఇంకా అమ్మాళ్ళకి ఫ్రిడ్జ్ లేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి పచ్చళ్ళన్నీ ఇక్కడే పెట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి చిన్న చిన్న బాటిల్స్కి ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటా. ఇంకా అందుకని చెప్పేసి మాకైతే ఇంక ఫ్రిడ్జ్ అస్సలు ఖాళీ ఉండదు, అంత పచ్చళ్ళు, కారాలు, సాంబార్ కారం, గొడ్డు కారం అవి కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను, కలర్ పోకుండా ఎర్రగా ఉంటాయి అని. ఈ మొత్తం సర్దటం అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ మొత్తం నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను. fridge tour అనమాట, fridge tour చేస్తా, ఓకేనండి. పచ్చడి సీసాలు కూడా చూడండి, అన్నీ హార్లిక్స్ ఇయే, హార్లిక్స్ బాటిల్స్. హార్లిక్స్ అయిపోగానే నీట్గా కడుక్కొని ఇంకా వాటిల్లోనే పచ్చళ్ళు సర్దుకుంటాను అనమాట. ఇంకా నేను పచ్చళ్ళ కోసం అని చెప్పి ప్రత్యేకంగా ఏం బాటిల్స్ ఏం కొన్నాను, ఇంకా వీటిల్లోనే సర్ది పెట్టుకుంటాను. నాకు ఈ ఈ బాటిల్స్ కన్నా కింద ఉన్నాయి చూడండి, ఇవైతే నాకు చాలా నచ్చుతాయి. ఎందుకంటే ఇవి ప్రోటీనెక్స్కి వచ్చినాయి ఈ బాటిల్స్. ప్లే అంటే పచ్చడి కూడా ఎక్కువ పట్టిద్ది, అంటే దీంట్లో ఏం పెట్టుకున్నా కూడా ఎక్కువ పడతాయి. మళ్ళీ మనకి ఫ్రిడ్జ్లో బాగుంటుంది పెట్టుకోవటానికి, ప్లేస్ ఎక్కువ ఆక్రమించదు. ఇవైతే నాకు చాలా ఇష్టం. చక్కగా సన్నగా పొడవుగా ఉంటాయి చూడండి, సర్దుకోవటానికి కూడా నీట్గా బాగుంటుంది అన్నమాట. ఇంకా మిగతా బాటిల్స్ అన్నీ ఇలాంటివి. మొత్తం సర్దటం అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను, ఓకేనండి. చూడండి, ఇవి కూడా బాగుంటాయి. ఇవి ఇంటి దగ్గరికి ఒక తాతయ్య తీసుకొస్తే ప్లాస్టిక్ సామాన్ తీసుకొని ఒక ఆయన వస్తారు, పెద్ద ఆయన, ఆయన దగ్గర తీసుకున్నాను అనమాట. చూడండి, వీటిల్లో ఇవి మొత్తం నాలుగు తీసుకున్నాను ఆ రోజు. కొబ్బరి కారం అంటే కరివేపాకు కారం, ధనియాల పౌడరు, అట్లా పౌడర్లన్నీ వీటిల్లో పోసుకుంటా. ఇదిగోండి, ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, కనిపించట్లేదు. ఇదిగోండి, ఇట్లా పెట్టుకుంటానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ బాటిల్స్ అన్నీ ఇట్లా పెట్టుకుంటా పౌడర్లు పోసుకొని. చూడండి, ఒక దాంట్లో ధనియాల పౌడరు, మటన్ పౌడరు అంటే మటన్కి వేసుకునే పౌడర్ అనమాట, మసాలా అది. ఇంకో దాంట్లోనేమో కరివేపాకు కారం. ఇవన్నీ ఇట్లా పైన పెట్టుకుంటా. ఈ ఇక్కడ ఈ కింద పచ్చళ్ళు, ఇంక ఈ మధ్యలో పాలు, అట్టుపిండి అలాంటివి. ఇక్కడ వచ్చేసి డైలీ మనం రోజు వాడుకునే ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంక ఈ డోర్లో వచ్చేసి దేవుడి ప్రసాదాలు కానీ అట్లా మామూలుగా మనకి పూలు దేవుడికి వాడుకోవడానికి పూలు ఏదన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తే ఈ డోర్లో పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ ఏదన్నా ఒకటి అర పచ్చడి సీసాలు పట్టకపోతే ఈ డోర్లోనే ఒక సైడ్ను పెట్టుకుంటాను అనమాట. ఇంకా కింద చెప్పాను కదా అనిమ్మ ప్రయోగాలు చేసే ఈ కింద ఇవన్నీ, ఓకేనా అండి. అలాగే పైన డోర్లో కూడా ఏమున్నాయో చూపిస్తాను. ఇక్కడ ఈ రెండు డోర్లో రోజు వాడే అంటే కూరగాయలు, అంటే కూరగాయలు అన్నీ పెట్టను, ములక్కాయలు అంటే అట్లా ఏదన్నా పాడైపోతాయి, క్యారెట్, బీట్రూట్ ఇవి ఇట్లా పాడయ్యే వాటి వరకే పెట్టుకుంటాను అనమాట. దీంట్లో దీంట్లో అలాగే పాలు, ఇదిగోండి కొబ్బరి ఇట్లా ముక్కలు తీసి ఇట్లా కవర్లో పెట్టాను అనమాట. ఇంక ఇలాంటివి పెట్టుకుంటానండి. ఇదిగోండి ములక్కాయ ముక్కలు ఇట్లా కవర్లో పెట్టి పెట్టుకున్నా అంటే కొత్తిమీర, పుదీనా, క్యారెట్, బీట్రూటు ఇట్లా పాడవుతాయి అనుకున్నయే పెడతాను. చూడండి, ఇవైతే నాటు ములక్కాయ ముక్కలండి. నిన్నే అమ్మ పంపించింది అనమాట. గాలికి కొమ్మిరిగిపోయిందంట, ఇంకా అందుకోసం పంపించింది. లేకపోతే ఇంక రెండు రోజులు ఉంటే లావుగా అయ్యాయి. చూడండి సన్నగా ఉన్నాయి. అల్లం ఇలాంటివి పాడవుతాయి అనుకున్నవి మాత్రమే పెడతా. చూడండి, ఇవైతే ఇంకా సన్నగా ఉన్నాయి. నిన్న కొమ్మ ఇరిగిపోయే ముందు సాయంత్రం పూట ఇరిగింది. నిన్న పొద్దునే అనుకున్నాం ఇంకా రెండు రోజులు ఉంటే బాగా లావు అవుతాయి కాయలు అని. ఇంతలోపే ఇరిగిపోయింది. చూడండి సన్నగా ఉన్నాయి.
ఇంక ఇప్పుడైతే మొత్తం సర్దుకోవటం అయిపోయిందండి. అలాగే ఇందాక ఏమేం పచ్చళ్ళు ఉన్నాయో కూడా చెప్తానన్నాను కదా, నేనే ఈ సంవత్సరం ఏమేం పచ్చళ్ళు పట్టాను చెప్తాను చూడండి. మామిడికాయ పచ్చడి, పండు మిరకాయ టమాటా, ఈ రెండు ఈ రెండు మామిడికాయ పచ్చడి చెప్పాను కదా. అమ్మాళ్ళకి మా కోసం ఇద్దరి కోసం పట్టాను కాబట్టి రెండు రెండు బాటిల్స్ ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి పులిహార గోంగూర, ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి, ఇది వచ్చేసి అల్లం పచ్చడి, ఈ రెండు. ఇంకా వీటికి వెనకమాల ఇందాక చెప్పాను కదా చింతకాయ పచ్చడి అని, చింతకాయ పచ్చడి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఇది కూడా నిమ్మకాయ పచ్చడి అనమాట. ఓకేనా అండి. ఇంక ఇది వచ్చేసి పులిహార చేసుకోవడానికి అని చెప్పేసి చింతపండు ఉడకబెట్టి ఇట్లా నిలవ పెట్టుకుంటాను నేను. పొద్దున్నే పిల్లలు వెళ్ళటానికి ఎప్పుడన్నా వంట చేయటానికి కుదరలేదనుకోండి, గబాన పులిహార చేసేస్తా. అటు టిఫిన్ కింద ఉపయోగపడిద్ది. అందుట్లో అసలు మాకు ఇంట్లో అందరికి పులిహార అంటే ఇష్టం, అందుకోసం ఎప్పుడూ ఉడకబెట్టి అట్లా నిలవ పెట్టుకుంటాను అనమాట. ఇది చింతపండు ఉడకబెట్టి పెట్టుకున్నా. ఇంక ఇవి వచ్చేసి మెంతుపిండి, ఇది ఇది వచ్చేసి పాలు, ఇది చెప్పాను కదా కొబ్బరి, ములక్కాయ ముక్కలు, వీటి వెనకమాల నిమ్మకాయలు, ఇదనమాట. ఇప్పుడైతే మొత్తం సర్దటం అయిపోయిందండి. పైన ఏమేమి ఉన్నాయి పై డోర్లో అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి పై డోర్ అంతా సరుకులు అనమాట. సరుకులు, కారం, సమ్మర్ కారం, గొడ్డు కారం. నిన్న ధనియాలు అవన్నీ సర్దుకున్నాను కదా, ధనియాలు, జీలకర్ర, పెసరపప్పు అవన్నీ. ఇవన్నీ సరుకులేనండి. దీంట్లో దీంట్లో చెప్పాను కదా మాకు బయట పెట్టడానికి అంత చీమలు పడతాయి అని, అందుకోసం అనమాట. ఇంక పైన అంతా సరుకులు ఉంటాయి. ఇంకా ఇదనమాట కింద డోర్లో చెప్పాను కదా పచ్చళ్ళు అవన్నీ ఉంటాయి అని. ఇలా సర్దుకున్నానండి ఫ్రిడ్జ్. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను సర్దుకునే విధానం ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకేనా అండి. ఇదండి నా fridge tour. నేను ఇలా సర్దుకున్నాను అనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి. బాయ్ అండి.